బీసీ రిజర్వేషన్ల రూపకర్త బి.పి మండల్ విగ్రహాలను రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు చేయాలని బీసీ సంఘాల నేతలు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా అనంతపురం జిల్లా కేంద్రంలో వారు మాట్లాడుతూ బీసీలకు 27% రిజర్వేషన్లు కల్పించిన మహనీయులు అభినవ అంబేద్కర్ బి.పి మండల్ ఆగస్టు 7న మండల్ కమిషన్ నివేదికను సమర్పించడం జరిగిందన్నారు.
దేశవ్యాప్తంగా ఓబీసీ రిజర్వేషన్
కమిషన్లో ఉన్న ప్రతి ప్రాథమికను పూర్తి స్థాయిలో అమలు చేసి బీసీలకు న్యాయం జరిగేలా చూడాలన్నారు. ఈ కార్యక్రమంలో బీసీ ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షులు అశ్వర్ధ, ఎస్వీఎస్ఎఫ్ అధ్యక్షులు BC Chakradhar, AP student JAC జిల్లా అధ్యక్షులు అమర్ యాదవ్, బీసీ నాయకులు డీకే రామలింగ, పార్థు, శివ, నరేష్, రాము తదితరులు పాల్గొన్నారు.
బీసీలపైన అణిచివేత కుట్ర జరుగుతుందో వాటికన్నిటికీ పరిష్కారం జరిగేది. ఆనాడు అప్పటి ప్రభుత్వంతో కొట్లాడి బీసీలకు 27% రిజర్వేషన్లు మాకు కానే కావాలా, మేము చాలా వెనుకబడిపోయినామని ఆనాడు ఆయన అప్పటి ప్రభుత్వ వాళ్ళపైన యుద్ధం చేసి బీసీల కోసం రిజర్వేషన్లు తెచ్చారు. కానీ ఆ నాయకుడు ఇప్పుడు ఉంటే ఇప్పుడు ఈ ఇండియా, ఈ భారతదేశంలోనే కనీసం అన్నా కూడా 29 రాష్ట్రాలలో 26 రాష్ట్రాలకు ముఖ్యమంత్రులు బీసీలై ఉందరు. అదేవిధంగా పార్లమెంట్లో కానీ, అసెంబ్లీలో కానీ, చట్టసభల్లో కానీ, స్థానిక సంస్థ ఎలక్షన్ల, స్థానిక సంస్థల పంచాయతీ ఎలక్షన్లలో కూడా ఆయన 50% రిజర్వేషన్ల కోసం కృషి చేసి బడుగు బలహీన వర్గాలు చెందినటువంటి ప్రతి ఒక్కరిని రాజకీయాలలో ఉన్నత స్థాయికి తీసుకెళ్తున్నారు అని ఈ విధంగా మీకు తెలియజేసుకుంటున్నాను. దేశవ్యాప్తంగా ఓబీసీ రిజర్వేషన్.